ファクトル செல்ல మా ఇంటికి రావడం జరిగింది నేను టిఫిన్ అరేంజ్ చేసి టిఫిన్ తింటున్నాము ఇందులోనే కొంతమంది పరిగెత్తుకుంటూ అటు తిరుగుతూ గలాటలు చేస్తున్నారు అనేది చెప్పి కొంతమంది వచ్చి త్వర మీరు మీ పైకి తెలుగుదేశం వాళ్ళు దౌర్జన్యం చేయడానికి వస్తున్నారు అంబేద్కర్ సర్కుల్లో వాళ్ళంతా గుమి కూడా ఉన్నారు మీరు ఈ ఊర్లో మిథున్ రెడ్డి గారు మీరు తిరగకూడదండి ఇక్కడ అని నాకు చెప్పడం జరిగింది నేను మిథున్ రెడ్డి గారికి మన వద్దు అంబేద్కర్ సర్కుల్ కొద్దు మనం ఇట్లే అన్నాము మిథున్ రెడ్డి గారు ఏం చెప్పినారంటే ఈ మధ్యలో సెటిల్గా కోర్టు కొట్టేశారు కదా ఆ కోర్టు చూసేసి ప్రెస్ అక్కడికే రమ్మని చెప్పండి సార్ ప్రెస్ కాళ్ళు అక్కడ మాట్లాడేసి మనం మదనపల్లికి వెళ్ళిపోతాము అని చెప్పినారు అది మంచి తప్ప మనకు ఇక్కడ మళ్ళీ న్యూసెన్స్ చేస్తే మనం అక్కడ లోపల కదా కలుగుతా ఆయన కూడా దాన్ని ఒప్పుకున్నాడు ఇంతలోపలే ఓని అర్ధగంట వాళ్ళు వచ్చేసారు ఈ సైడ్ నెట్టి జనాలు వస్తూ ఆ సైడ్ నెట్టి జనాలు వస్తూ ఒక వంద నుంచి రెండు వందల మంది దౌర్జన్యంగా వస్తున్నారు నేను దిగిపోయి ఏం ఎందుకు ఏమి వస్తున్నారని చెప్పి నా అందరిని అడిగాను వాళ్ళు నన్ను కొట్టేదానికి వచ్చినారు మిథున్ రెడ్డి ఎట్లొస్తాడు మా అబ్బాయినంతా కేసులు పెట్టిచ్చేసి మేమంతా జైలుకి పోయినాం కదా ఆ ఈ బుద్ధి ఎట్లు వస్తారు మీ ఇంటికి అన్నారు నేను చెప్పానయ్యా మిథున్ రెడ్డి గారు నేను పార్లమెంట్లో ఉన్నాం అప్పుడు మీ చంద్రబాబు నాయుడు వచ్చిన మేము ఈ ఊర్లో కూడా లేము వాళ్ళు పోలీసులు మీ పైన పెట్టి పోలీసులు అడగండి మరి మీరు మీ బిండి మీ జైలు పెండిది పోలీసులు కేసు పెడితే పోయినారు వాళ్ళు మీరు కొట్టి జరుగుతుంది మీరు వాళ్ళపైన ఏమైనా చేయండి మిథున్ రెడ్డి రామచంద్రుడికి నాకైనా సంబంధం లేదు కదా రెడ్డి రాలా మిథున్ రెడ్డి రాలా వైకాపా వాళ్ళు కూడా అప్పుడు మీ దగ్గరికి రాలా కదా పోలీసు వాళ్ళకు మీకు జరిగింది వాళ్ళు కేసు పెట్టినారు వాళ్ళు అటుగండి చెప్తే మా భూములంతా అంతా కొట్టేసినారు ఇట్లా చేసినారు అట్లా ఆ సుహేల నేతలు సద్దామ నేతలు నాకు వాళ్ళ పేర్లు కూడా మళ్ళీ చెప్పే వాళ్ళు నన్ను కూడా కొట్టేదానికి దౌర్జన్యం విహారం వస్తున్నారు ఇంతలోపల మాట్లాడుతాను మాట్లాడుతున్నాను ఇంతలే అంత రాజు చేతుల్లో పట్టుకున్న పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా మా ఇంటి మా ఇంటిపై దేనికి వస్తున్నారయ్యా అని గట్టి గడితే పోలీసు వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా సైలెంట్ అయిపోయింది వాళ్ళు దమధమధమ రాళ్ళతో అందరిపైన వేస్తున్నారు మేము మా దగ్గర ఏమీ లేదు మేము మీరు వస్తారని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు మా ఇంట్లో చూడండి ఎంత కొట్టేస్తారు మా కార్లు ఎంత కొట్టేసినా అంటే ఒక గెలిచి నంపి మీకు మేము ఏమి అబ్జెక్షన్ చేసినాం ఎప్పుడు చేసినాం టూ అవర్స్ రెండు గంటల సేపు ఇది బీభర్షంగా జరుగుతూ ఉంటే పోలీసు స్పెక్టేటర్స్ లాగా సైలెంట్గా ఉండిపోతే మేమేం చేయాలి చెప్పండి ఎన్ని ఎన్నిరాలు చేశారు మేము ఆ బయట కనబట్టే చంపేసేదే కదా అని ఉండేది పోనీ మళ్ళీ పది కార్లు కొట్టేసినారు ఒకటిన్నర గంట తర్వాత ఇది జరిగిన తర్వాత రెండో గంటలు రెండు గంటలకు కార్లు అన్నీ కొట్టేస్తారు ఇప్పుడు కూడా కొడుతున్నారు ఇప్పుడు కూడా కొడుతున్నారండి ఇంత భయభ్రాంతులు చేయాలనుకుంటే ఏం మీకు అంతా ఏమి ఏం చేసినామని మేము న్యాయం లేదా చట్టం అంతా మీ చేతిలోకి తీసుకుంటారా పోలీసు మీ పక్కనే ఓడిపోతారా ముఖ్యమంత్రి మీ తెలుగుదేశం మీ కార్యకర్తలకే ఉన్నాడా చెప్పండి ఏమన్నా అంటే సార్ మా యొక్క మిథున్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు వైఎస్ఆర్సిపి నాయకుల పైన పైన ఈరోజు దాడులు ప్రోత్సహించి చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా లోకేష్ గారు కూడా పైసాచ్యక ఆనందం పొందుతూ ఉన్నారు నిన్న వినుకొండలో నడి రోడ్లో చేతులు నరికేసి వైఎస్ఆర్సిపి లీడర్ని చంపేయడం జరిగింది అదేవిధంగా ఇప్పటికే చాలా మర్డర్లు జరిగాయి చాలా చోట్ల గొడవలు జరుగుతున్నాయి పుంగునూరు నియోజకవర్గంలో రాజకీయంగా అక్కసు పట్టలేక రాజకీయ కక్షతో ప్రశాంతంగా ఉన్న పుంగునూరు నియోజకవర్గంలో కార్యకర్తల ఇల్లులు నేలమట్టం చేశారు ఆస్తులు ధ్వంసం చేశారు ప్రభుత్వ ఆస్తులు డ్యామేజ్ చేశారు ఎంతమందినో గాయపరిచారు అదేవిధంగా ఒక ప్రజాప్రతినిధిగా ఎంపీగా ఇక్కడ ప్రశాంతమైన ఈ ఈరోజు ప్రజల దగ్గరకు వస్తే కావాలని అడ్డుకొని కావాలనే గొడవలు చేస్తూ ఈరోజు మార్నాడుతో రాళ్లతో అదేవిధంగా ఇంటిపైకి మన గౌరవ పెద్దలు రెడ్డప్ప గారి ఇంటికి వస్తే ఈరోజు ఇంటిపైకి వందలాది మంది వచ్చి దాడులు చేసి ఈరోజు అటాక్ చేస్తారు ఇంకా కూడా ఈరోజు ఈ ప్రెస్ మీట్ జరుగుతున్నప్పుడు కూడా ఈరోజు ఇంకా కూడా దాడులు జరుగుతున్నాయి మీరందరూ కూడా విజువల్స్ తీసుకోవచ్చు ఈరోజు బళ్ళు అన్నీ కూడా ఏ విధంగా చేస్తారు ఎన్ని రాళ్ళు తీసుకొచ్చారు ఏ విధంగా ఆయుధాలతో చేస్తారు చుట్టుపక్కల అందరూ కూడా ఉన్నారు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా చంద్రబాబు లోకేష్ ప్రోత్బలంతోనే ఇవన్నీ కూడా జరుగుతున్నాయని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను అధికారం ఎప్పుడూ శాస్త్రం కాదు కానీ ఇది మంచి ఒరవడి కాదు ఈరోజు సగం మంది వచ్చిన తెలుగుదేశం నాయకుల్లో సగం మంది ఇది వరకు పనులు చేసుకున్న వాళ్ళే ఇది వరకు వచ్చి సహాయాలు పొందిన వాళ్ళే వీళ్ళందరూ కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు లోకేష్ డైరెక్షన్లో ఈరోజు ఇవన్నీ కూడా ఈ దాడులన్నీ కూడా చేస్తూ ఉన్నాను ఇవన్నీ కూడా ఒక పైశాచిక ఆనందం పొందేదానికే ఇవన్నీ దాడులు కూడా రాజకీయ కష్టతో చేస్తున్నాడని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను వీటన్నిటిని కూడా ఎదుర్కొంటాము క్యాడర్కు అండగా ఉంటాము ఖచ్చితంగా ఒకటైతే అందరూ కూడా నేను చెప్పదలుచుకునేది ఏమంటే ఈ ఎక్కువ రోజులు ఇలాంటివి సాగవు ఖచ్చితంగా వీటికి ప్రతి దానికి కూడా ప్రతి ఒక్క విషయానికి కూడా ఖచ్చితంగా న్యాయం అనేది ఉంటుంది అది జరిగేటప్పుడు ఖచ్చితంగా బలంగా ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి కూడా ఇది చేస్తాను ఏ పార్టీ కూడా ఎప్పుడు కూడా శాస్త్రంగా ఉండదు గత తెలుగుదేశము ముప్పై తొమ్మిది పర్సెంట్తో అధికారంలోకి వచ్చింది నలభై పర్సెంట్తో ఖచ్చితంగా రేపు రాబో రోజుల్లో ఇలాంటి పాలనను ఈరోజు ప్రజలు హర్షించే పరిస్థితి లేదు ఖచ్చితంగా రేపు ఇదే పరిస్థితులు ఇదే ఉంటే ఈరోజు ఎలక్షన్ పెట్టినా కూడా ఖచ్చితంగా ఎక్కువ సీట్లు మాకు వచ్చేవన్న చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ఈరోజు ఇప్పటికే చూసాం పా పరిపాలన సరిగ్గా చేయకుండా అవన్నీ డైవర్షన్ చేసేదానికి ఈరోజు ఒడి తల్లికి ఒకటే అని చెప్పి ఇచ్చి మళ్ళీ కూడా దాన్ని ఎప్పుడు ఇస్తారో కూడా చెప్పే పరిస్థితి లేదు పథకాలన్నీ కూడా ఆపేశారు ఈరోజు అభివృద్ధి అనే మాటే లేదు మరీ ముఖ్యంగా పుంగునూరు నియోజకవర్గంలో ఏ ఒక్క గవర్నమెంట్ బెనిఫిట్ ఆశించకుండా ఇక్కడ వాళ్ళే భూమికి డబ్బులు కట్టి ఇక్కడ ఎలక్ట్రిక్ బస్ ఫ్యాక్టరీ పెడతామని వస్తే ఈరోజు పూరితంగా పుంగునూరు నియోజకవర్గం పైన కక్షపూరితంగా వాళ్ళకు కూడా ఈరోజు కోఆపరేట్ చేసే పరిస్థితి లేదు వాళ్ళు బెదిరిస్తూనే వాళ్ళకి ఎటువంటి సహకారం కూడా అందించడం లేదు ఇప్పటికీ ఒక ఇండస్ట్రీ పూర్తిగా వస్తూ ఉంది ఈరోజు అతిపెద్ద ఇండస్ట్రీ ఇక్కడికి వస్తే పక్కన కర్ణాటక కానీ ఆంధ్రాకి కానీ ఉపయోగపడే విధంగా ఇక్కడ ఎలక్ట్రిక్ బస్ ఫ్యాక్టరీని కూడా ఈరోజు కక్షపూరితంగా తరిమేసే పరిస్థితి ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను జరగరాని నష్ట ఖచ్చితంగా ఇలాంటి చర్యలతో ఇలాంటి తప్పుడు కార్యక్రమాలతో ఇలాంటి కక్షపూరిత రాజకీయాలతో ఈరోజు పుమ్నూరు నియోజకవర్గం నష్టపోతా ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను రాజకీయ కక్ష ఉండొచ్చు కానీ నియోజకవర్గ ప్రజలపైన కక్ష చూపకూడదని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను ఈరోజు ఈ దాడులు ఖచ్చితంగా ఈ దాడులకంతా కూడా ముగింపు పలకాలి మీరు పెట్టే ఈ సాంప్రదాయం రేపు ఇంకా కూడా ఈరోజు మొలక లాగుంది రేపు పెద్ద వృక్షమే మీకు కూడా చుట్టుకుంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ఏ రోజు కూడా ఏ రోజు కూడా కుంగునూరు నియోజకవర్గంలో ఇంత హింసాత్మక ఘటనలు ఎప్పుడు కూడా జరగలేదు ఇలాంటి దారుణమైన ఘటనలు ఇప్పటికి ఒకసారి కాదు ప్రతిసారి కూడా ఇదే వీటికి భయపడే ప్రసక్తే లేదు కానీ ఇట్లాంటి సాంప్రదాయాలు ఇట్లాంటి సంస్కృతి వల్ల నియోజకవర్గం నష్టపోతుందనే ఒక బాధ ఈరోజు మీకందరూ కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను ఖచ్చితంగా వీటన్నిటికి కూడా ప్రజలు గమనించాలి వీటన్నిటి కూడా తెలుగుదేశం పార్టీ కూడా హితవు చెప్తా ఉన్నాను ఇలాంటివి నియోజకవర్గ ప్రజలకు కానీ లేకపోతే నియోజకవర్గ అభివృద్ధి కానీ ఏమాత్రం మంచిది కాదని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను మీ చేతనైతే ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోండి మేము ఈరోజు ఎలక్ట్రిక్ బస్ ఫ్యాక్టరీ తెచ్చాం దానికన్నా ఇంకా మీరు బెటర్గా దాన్ని దాన్ని పోకుండా చేసి ఇంకా బెటర్గా అభివృద్ధి చేయండి ఇన్ని రోడ్లు వేసినాం ఇన్ని ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి ఈరోజు అభివృద్ధి అనే మాటే లేదు ఈరోజు జరిగే అభివృద్ధి అంతా కూడా కార్యకర్తల ఇల్లులు కొట్టడం ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయడం బ్యాడ్మింటన్ కోర్టు ఊరంతా వాడకుండా బ్యాడ్మింటన్ కోర్టు అది ఎవరి ఆస్తి కూడా కాదు దాన్ని పూర్తిగా ధ్వంసం చేశారు ఈరోజు పోలీసులు కూడా ప్రేక్షక పాత్ర వహిస్తా ఉన్నారు ఈరోజు వీడియోలు అన్నీ కూడా చూడండి పోలీసులు ముందరే పోలీసుల ముందరే ఈరోజు ఈ దాడులన్నీ కూడా జరిగాయి పోలీసులు ఇక్కడ ఏఎస్పీ డిఎస్పీ అందరూ ఉండగా కూడా వాళ్ళ ముందరే ఈరోజు జరుగుతుంది వాళ్ళందరూ కూడా ఈరోజు పైనుంచి ఒత్తిడి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ ఒత్తిడి వాళ్ళు కూడా ఏం మాట్లాడే పరిస్థితి లేదు ఈరోజు లా అండ్ ఆర్డర్ అనేది పూర్తిగా పడకేసిందని చెప్పి కూడా ఈరోజు నేను తెలియజేస్తా ఉన్నాను ఇదే పరిస్థితులు కొనసాగితే బీహార్ కన్నా ఆంధ్ర రాష్ట్రం దారుణంగా తయారయ్యే పరిస్థితి ఉంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తాను ఖచ్చితంగా మరొకసారి గట్టిగా నేను చెప్తా ఉన్నాను ఈ ఇట్లాంటి దాడులకు భయపడే ప్రసక్తే లేదు ఇది కాదు ఇంకెన్ని చేసినా కూడా ఖచ్చితంగా ప్రజల్లోనే ఉంటాము ఖచ్చితంగా ఈసారి మళ్ళీ కూడా ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చేదానికి పూర్తిగా కృషి చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తాను